ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ కార్యక్రమంలో ఒక ముఖ్యమైన ప్రధానమైన విషయం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఎంతోమందిని, కొన్ని లక్షల మందిని, కోట్ల మందిని ఇబ్బంది పెట్టే సమస్య ఇది. ఇదే షుగర్ వ్యాధి, డయాబెటీస్. దీనికి సంబంధించినటువంటి గృహ చికిత్సలు, జాగ్రత్తలు, ఈ విషయాలు తెలుసుకుందాం. దీన్ని ఆయుర్వేదంలో మధుమేహం అంటారు. మొట్టమొదట అంటే ప్రపంచ ఈ వైద్యశాస్త్ర మొత్తాన్ని మనం మనం చూసినప్పుడు మొట్టమొదటి సమగ్రమైనటువంటి వివరాలు అందించింది ఆయుర్వేదమే. ఆయుర్వేదంలో ఈ వ్యాధికి సంబంధించినటువంటి సశాస్త్రీయమైనటువంటి డిస్క్రిప్షన్ మనకి దొరుకుతుంది. మధుమేహం. దీంట్లో మేహం అంటే ఏమిటంటే మూత్రం. అంటే మూత్రం ద్వారా మధు అంటే తీపి పదార్థం పోతుంది అన్న ఉద్దేశంతో ఈ వ్యాధికి ఈ పేరు పెట్టారు. దీని నుంచే డయాబెటీస్ మెల్లిటస్ అనే పదం కూడా వచ్చింది. డయాబెటీస్ మెల్లిటస్, మెల్లిటస్ అంటే మెల్లి అంటే ఏంటంటే హనీ అని. కాబట్టి ఆయుర్వేదం ఎప్పుడైతే ఎలా అయితే వర్ణించిందో దాన్ని బట్టి ఆ తర్వాత తర్వాత ఈ సాహిత్యం ప్రపంచ చరిత్రలో మొత్తంలో ఈ వైద్యశాస్త్రానికి సంబంధించినటువంటి వివరణ అన్నింటిలో కూడా ఇదే అంశం మనకి కనిపిస్తుంది, మధుమేహం. ఈ మధుమేహాన్ని గుర్తుపట్టడానికి కొన్ని ముఖ్యమైన లక్షణాలు మీకు కనిపిస్తాయి. పాలిఫేజియా, పాలీయూరియా, పాలీడిప్సియా అని మన పాపులర్ సైన్స్లో దీనికి సంబంధించినటువంటి విషయాలు చెబుతారు. మూత్రం అనేది ఎక్కువసార్లు నడుస్తుంది, మూత్ర విసర్జన ఎక్కువసార్లు అవుతుంది. ఎందుకు అవుతుంది మూత్ర విసర్జన ఎక్కువసార్లు డయాబెటీస్లో? చూడండి, డయాబెటీస్ అంటే ఏమిటి మీకు తెలుసు కదా. మన శరీరంలో ప్యాంక్రియాస్ అనే గ్రంథి ఉంటుంది, నిర్నాళ గ్రంథి. ఈ ప్యాంక్రియాస్లో అనేక రకాల కణజాలాలు ఉంటాయి. వీటిలో బీటా కణాలు అనేవి ఉంటాయి, బీటా కణజాలం. ఈ బీటా కణజాలాలు ఏం చేస్తాయి అంటే ఇన్సులిన్ అనేటువంటి ఒక హార్మోన్ని విడుదల చేస్తాయి. ఈ ఇన్సులిన్ అనే హార్మోన్ ఏం చేస్తుంది అంటే ఒక గేట్ కీపర్లా పనిచేస్తుంది. మనం ఆహారం తింటాం కదా, ఆహారం తిన్న తర్వాత ఆ ఆహారం అనేది మన శరీరం లోపలికి పేగులు వాటిని డైజెస్ట్ చేసిన తర్వాత దాంట్లో ఉండేటువంటి ఆహార సారం అంతా కూడా లివర్లోకి వెళ్తుంది. అక్కడ గ్లూకోజ్ కింద కన్వర్ట్ అవుతుంది. కన్వర్ట్ అయ్యి అదొక ఇంధనం. ఈ గ్లూకోజ్ని మన శారీరక కణజాలాలు గ్రహించాలి. గ్రహించినప్పుడు అవి పనిచేయాలి. ఇలాగా లివరు తయారు చేసినటువంటి ఈ గ్లూకోజు ఇక్కడ ఈ రక్తనాళాల లోపల సంచరిస్తూ వెళ్తూ ఉంటుంది. ఆ గ్లూకోజ్ని గేట్ కీపర్ లాగా ఈ ఇన్సులిన్ ఉంటుందే కణాల బయట, అది గుర్తుపడుతుంది. గుర్తుపట్టి టక్కును పట్టుకొని కణాల లోపలికి పంపిస్తుంది. ఇలాగా ఒక గేట్ కీపర్ ఎట్లయితే మన మిత్రులని, మన బంధువుల్ని గుర్తుపట్టి మన ఇంట్లోకి వదులుతాడో, అలాగే ఇన్సులిన్ ఏం చేస్తుందంటే ఈ సర్క్యులేటింగ్ గ్లూకోజ్ని గుర్తుపట్టి కణజాలాల్లోకి పంపుతుంది. అయితే షుగర్లో ఏం జరుగుతుంది అంటే ఆ ఇన్సులిన్ మనకు ఉపయోగపడదు, అంటే ఆ గేట్ కీపరు మనకు ఉపయోగపడినట్టుగా. అప్పుడు ఏం జరుగుతుంది, ఇక ఆ గ్లూకోజ్ మన కణజాలాల్లోకి రాలేదు. అట్లని మళ్ళీ ఆ కణ రక్తంలో ఉండిపోకూడదు, అంటే ఇంకా ఇంకా పెరిగిపోతుంది కదా, అందుకని అది కిడ్నీలకు చేరి కిడ్నీల నుంచి బయటికి విసర్జితం అవ్వాలి. విసర్జితం అవ్వాలంటే కిడ్నీలు ఎక్కువ శక్తితో పనిచేయాలి, ఎక్కువసార్లు పనిచేయాలి. ఎక్కువసార్లు పనిచేస్తాయి కాబట్టి మూత్రం ఎక్కువ వస్తుంది. కాబట్టి డయాబెటీస్లో బహుమూత్రత్వం అనేది ఎందుకు వస్తుంది అంటే ఈ బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోకుండా ఎప్పటికప్పుడు బయటికి పంపించడం కోసం మూత్ర విసర్జన అనేది ఎక్కువసార్లు జరుగుతుంది. కాబట్టి ఎక్కువసార్లు మూత్రం అనేది చేయాల్సి వస్తుంది, మూత్ర విసర్జన చేయాల్సి వస్తుంది. ఇక మూత్రం ఎక్కువగా తయారవటం కూడా ఒక లక్షణమే. అలాగే మరొక ముఖ్యమైన లక్షణం ఉంది, షుగర్ బయటపడేటప్పుడు చాలామంది బరువు తగ్గిపోతారు. అరే నేను భలేగా ఏ ఎక్సర్సైజ్ చేయకపోయినా భలే బరువు తగ్గుతున్నానే అని మొదట సంతోషపడతారు. కానీ ఒకటి రెండు మూడు కాదు ఐదారు కిలోలు బరువు తగ్గిపోతారు. ఎప్పుడైనా సరే మీరు అకారణంగా మీరు ఎక్సర్సైజ్ చేయకుండా డైట్ని కంట్రోల్ చేయకుండా బరువు తగ్గుతుంటే ముందుగా మీరు ఈ షుగర్ వ్యాధిని అనుమానించాలి. ఎందుకు బరువు తగ్గుతారు? మళ్ళీ ఇదే లాజిక్, అంటే మీ శరీరంలో తయారైనటువంటి గ్లూకోజు కణజాలాల్లోకి వెళ్ళటం లేదు, అది ఇంధనం కదా, వెళ్ళటం లేదు. మరి ఏమవుతుంది? విసర్జితం అయిపోతుంది మూత్రం ద్వారా. అంటే మీకు కణాలకు అందాల్సినటువంటి గ్లూకోజ్ అందకపోతే ఏమవుతుంది? ఆటోమేటిక్గా మీరు బరువు తగ్గుతారు. అందుకని షుగర్ బయటపడే రోజుల్లో మొదట్లో మీరు బరువు తగ్గుతారు. ఇక మీకు ఈ గ్లూకోజ్ ఉపయోగపడలేదు కాబట్టి విపరీతమైన బడలిక, బలహీనత ఉంటుంది. అలాగే మరి ఎక్కువసార్లు మూత్ర విసర్జన చేస్తారు కదా, అంటే ఏమవుతుంది? శరీరంలో నీరంతా ఆవిరైపోతూ ఉంటుంది, ఎండి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి మళ్ళీ మీ శరీరం ఏం చేస్తుంది? ఆ నీటిని నీటి కోసం ప్రయత్నం చేస్తుంది. అందుకే అతి దప్పిక ఉంటుంది. ఇలాగ అతి దప్పిక ఉంటుంది, బరువు తగ్గిపోతూ ఉంటారు, కాంపన్సేట్ చేయడం కోసం బాగా ఆకలేస్తుంది. కాబట్టి ఈ మూడు ప్రధానమైన లక్షణాలు ఉంటాయి. పాలీఫేజియా అంటే ఎక్కువసార్లు ఆకలేస్తుంది, పాలీయూరియా ఎక్కువసార్లు మూత్రానికి వెళ్ళాల్సి వస్తుంది, పాలీడిప్సియా ఎక్కువగా దప్పిక వేస్తూ ఉంటుంది. ఈ ముఖ్యమైన లక్షణాలు. అలాగే కండరాలు ఎండిపోతూ ఉంటాయి. ఇంకా ఏదైనా గాయం అయిందనుకోండి త్వరగా మానవు, ఎందుకంటే ఆ ఈ బ్లడ్ వెజల్స్ అన్నీ పూడుకుపోతూ ఉంటాయి, న్యూట్రియంట్స్ అందవు. ఇలాగా ఈ లక్షణాల ద్వారా డయాబెటీస్ని అనుమానించాలి. మరి ఇలాంటి ఈ మధుమేహానికి కొన్ని చక్కటి ఔషధాలు తెలుసుకుందాం, మీకు మీరే తయారు చేసుకోగలిగే ఔషధాలు. మొదటి ఔషధం, దీనికి మీకు కావాల్సింది లేత వేపాకులు ఒక యాభై గ్రాములు, అలాగే లేత మారేడు ఆకులు ఒక ఫిఫ్టీ గ్రామ్స్, యాభై గ్రాములు. ఇంతే, ఈ రెండే. చూడండి, మనకి ఈ ప్రకృతి చాలా అద్భుతమైంది. సమస్య మన దగ్గరే ఉంది, పరిష్కారం కూడా మన దగ్గరే ఉంది. అన్ఫార్చునేట్గా మనం దాన్ని గ్రహించట్లేదు అంతే. వేప మన ఊళ్ళల్లో చాలా అబండెంట్గా ఉంటుంది, సిటీలలో కూడా ఉంటుంది వేప. ఈ మారేడు సరే సరే, ఒకవేళ లేకపోయినా మీకు తప్పనిసరిగా శివాలయాలలో ఈ మారేడు దొరుకుతుంది, మీకు అన్ని చోట్ల కూడా దొరుకుతుంది మారేడు చెట్లు. ఇలాగ మారేడు ఆకులు, వేపాకులు రెండు మీకు కావాలి, ఒక్కొక్కటి యాభై ఐదు గ్రాములు. వీటిని వాడుతూ వీటిని ఉపయోగిస్తూ చక్కటి ఔషధాన్ని తయారు చేసుకుందాం.
ఒక కల్వంలో అంటే ఒక రోలు రోకల్లో ఈ రెండింటినీ తీసుకోవాలి. అంటే యాభై గ్రాములు లేత వేపాకుల్ని, యాభై గ్రాములు లేత మారేడు ఆకుల్ని తీసుకోండి. రెండింటిని బాగా నూరి ముద్ద చేయండి. మాత్రాపాకం రావాలి. అంటే ఏమిటి, బొటన వేలు చూపుడు వేలుతో ఇలా చుడితే మాత్రలాగా అవ్వాలి. అలా పేస్ట్ లాగా రో నూరండి బాగా. ఇలాగా చేసిన తర్వాత ఒక కుంకుడు గింజలంతా మాత్రల కింద చుట్టుకొని గాలి తగలకుండా ఒకదానికి ఒకదానికి గాలి తగిలేలాగా ఆరబెట్టండి. అంటే ఒకదానికి ఒకటి అతుక్కుపోకూడదు, అతుక్కుపోతే బూజు వస్తుంది. కాబట్టి దూరం దూరంగా ఆరబెట్టండి. ఆరబెట్టి నిల్వ చేసుకోండి. ఇప్పుడు ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో వీటిని తీసుకుంటూ ఉండండి. దీన్ని ఎన్ని ఎంత డోసులో తీసుకోవాలి అంటే సాధారణ మోతాదు ఎంత అంటే మూడు నుంచి నాలుగు మాత్రలు, అంటే మూడు నుంచి నాలుగు కుంకుడు గింజలంత మాత్రలు వేసుకోవాలి. ఇలాగ ఎంటీ స్టమక్ మీద వేసుకోవాలి, వేడి నీళ్ళతో వేసుకోవాలి. ఇలా రోజు చేస్తుంటే అవసరాన్ని బట్టి రెండు పూట్ల కూడా డయాబెటీస్ క్రమంగా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇలాంటిదే మరొక ఔషధం. మీకు కావాల్సింది కాకర గింజల లోపల ఉండేటువంటి కాకరకాయలో ఉండేటువంటి గింజలు. దీని పొడి ఒక టీ స్పూన్. మరి దీని లోపలికి తీసుకోవాలి కదా, వేడి నీళ్ళు ఒక కప్పు. ఇలా సిద్ధం చేసుకోండి. ఒక కప్పులో వేడి నీళ్ళు తీసుకోండి. తీసుకొని దీనికి ఒక టీ స్పూన్ కాకర గింజల పొడి కలపండి. కాకర గింజల పొడి, కాకర గింజల్ని మనం ఎండబెట్టుకొని నీడలో ఆ తర్వాత పొడి చేసుకొని సిద్ధం చేసుకోండి. ఒక డబ్బాలో పెట్టుకోండి. రోజు దీన్ని వేడి నీళ్ళ కలిపి తీసుకుంటూ ఉండండి. అంటే నీళ్ళ కలిపి తిప్పి తాగుతూ ఉండాలి. ఇలా ప్రతిరోజు ఆహారానికి ముందు ఈ కాకర గింజల పొడిని నీళ్ళ కలిపి తీసుకుంటూ ఉండండి. దీంతో క్రమంగా షుగర్ నియంత్రణలోకి వస్తుంది. దీన్ని మీరు ఒకవేళ ప్రధానమైనటువంటి ఏదన్నా ఔషధం వాడుతూ ఉంటే దాంతో కలిపి కూడా వాడుకోవచ్చు, కాంప్లిమెంట్ చేస్తుంది ఇది. ఇలాంటిదే డయాబెటీస్లో వాడదగినటువంటి మరొక చక్కని ఔషధం తెలుసుకుందాం. మీకు కావాల్సింది లేత మామిడి ఆకులు ఒక గుప్పెడు, అలాగే ఆకుపచ్చటి లేత కాకరకాయలు రెండు. ఇలా సిద్ధం చేసుకోండి. దీని తయారీ విధానం తెలుసుకుందాం. రెండు లేత కాకరకాయల్ని ముక్కల కింద తరగండి. ఇప్పుడు ఈ కాకర ముక్కల్ని గ్రైండర్లో వేయండి. దీనికే ఒక గుప్పెడు లేత మామిడి ఆకులు కలపండి. ఈ రెండింటిని ముద్దగా నూరి ఆ గుజ్జు వస్తుంది కదా, దాన్ని రసం పిండండి. ఈ రసాన్ని అరకప్పు మోతాదుగా ఖాళీ కడుపుతో ఫుడ్కి ముందు, ఆహారానికి ముందు తీసుకోండి. ఇది డయాబెటీస్ ప్రారంభపు దశలలో ఎర్లీ డయాబెటీస్ అంటాం, ప్రీ డయాబెటీస్ అంటాం. ఇలాంటి ప్రీ డయాబెటీస్లో అద్భుతంగా పనిచేస్తుంది, డయాబెటీస్ రాకుండా నియంత్రిస్తుంది. దీంతోపాటు ఇతర నియమాలు మామూలే, క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, అలాగే ఈ ఆహారపరంగా జాగ్రత్తలు తీసుకోవటం ఇవి చేయాలి. జాగ్రత్తలు అంటే ఏమిటి అంటే ఆహారం మీద నియంత్రణ విధించాలి మీరు. ఉదాహరణకు రైస్ తీసుకుంటున్నారనుకోండి, తీసుకోకూడదని కాదు, కానీ నియంత్రణగా తీసుకోవాలి. అంటే అంటే రెండు టేబుల్ స్పూన్లు రైస్, దాన్ని ఉడకబెడితే అరవై గ్రాములు అవుతుంది. అంటే ముప్పై గ్రాముల రైస్ని ఉడకబెడితే అరవై గ్రాములు అన్నం అవుతుంది. ఇలాగ నియంత్రితంగా మీరు తీసుకుంటూ ఉంటే ఏదైనా తీసుకోవచ్చు. చాలామంది అనుకుంటారు బియ్యం మానేసేసి ఇంకా వేరే ఏదో గోధుమలే తీసుకోవాలేమో, లేకపోతే ఈ మిల్లెట్సే తీసుకోవాలేమో అనుకుంటూ ఉంటారు. నిజానికి ఏదైనా తీసుకోవచ్చు, కానీ కంట్రోల్డ్గా తీసుకోవాలి. ఉదాహరణకి ఇప్పుడు మీరు బియ్యమే తీసుకోవాలనుకున్నారు అనుకోండి, బ్రౌన్ రైస్ తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే దాన్ని కంట్రోల్డ్గా తీసుకోవాలి. అలాగే కూరలు ఎక్కువ తీసుకోవాలి. ఇంకా చెప్పాల్సి వస్తే మనం అన్నంలో కూర కలుపుకుంటాం కదా, మీరు రివర్స్ చేయాలి. అంటే కూరలో అన్నం కలుపుకోవాలి. అంటే కూరని అన్నంలాగా వడ్డించుకొని ఇప్పుడు దానిపైన ఈ బియ్యం మెతుకుల్ని కూరలాగా చిలకరించుకొని తినాలి. అలా తినగలిగితే బియ్యం తిన్నా ఏం కాదు. ఇలా కంట్రోల్డ్గా తింటూ అర్ధశక్తిగా వ్యాయామం చేస్తూ ఒత్తిళ్ళు లేకుండా, స్ట్రెస్ డయాబెటీస్ ఈ మధ్య బాగా పెరిగిపోతుంది, ఈ ఒత్తిడి లేకుండా చూసుకోండి. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం మెంతుల్ని పొడి చేసుకొని దాన్ని మజ్జిగకి కలిపి ఒక చెంచాడు మెంతుల పొడిని మజ్జిగకి కలిపి తీసుకుంటూ ఉండండి. ఇలాగా మీరు రెగ్యులర్గా చేస్తుంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ డయాబెటీస్ నుంచి మీరు బయటపడతారు. అయితే కొంతమందికి మొండిగా ఇది ఇబ్బంది పెడుతూ ఉంటుంది, రిఫ్రాక్టివ్. అలాంటి సందర్భాలలో మీ నాడిని చూసి మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి. వీటిని తగిన అనుపాన సహపానాలతో ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. వసంత కుసుమాకర రసం ఇలాంటివి. అప్పుడు ఈ సమస్య నుంచి, ఈ సమస్య వల్ల వచ్చేటువంటి ఇక్కట్ల నుంచి మీరు పూర్తిగా బయటపడగలుగుతారు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.